ఇట్టి సమయం సమయం ఇచ్చిన అమ్మగారి గారికి వందనాలు. ఈ కూటమి రోజుల ప్రార్థనలో సాయంత్రం ఏడున్నర నుండి పది గంటల వరకు జరుగుతున్న ఈ ప్రార్థనలో ఈ సమయంలో ఆరవ రోజు నాకు ఇచ్చినందుకు దైవజనుల వందనాలు. ఈ లైవ్లో వీక్షిస్తున్న ఆ వాక్యము, పాటలు ప్రతిదీ వింటున్న సంఘ బిడ్డలకు, జిపిఎం మినిస్ట్రీకి ప్రతి ఒక్కరికి నా యొక్క వందనాలు. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరి గురించి, ప్రతి కుటుంబం గురించి ప్రార్థన చేసి ప్రతి ఒక్కటి అడగాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా. సంఘ బిడ్డలు ఎక్కడెక్కడైతున్నారో వారందరూ లైవ్లో చూడాలని ఆశ. ఇక్కడ మంచి జీపీఎం మినిస్ట్రీస్లో మంచి ఆరాధనలు జరుగుతున్నవి. పన్నెండు రోజులే కాదు, ఇంకా పెంచాలని ఆశపడుతున్నాము. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క నైటు ఇక్కడ పాల్గొనాలని ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేసుకుంటూ ప్రార్థన ప్రారంభమవుతున్నది. స్తోత్రం, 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 స్తోత్రం నైనా పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవా, నీకు వందనాలు. ఇంతవరకు నా తండ్రి నీ సజీవ రెక్కల్లో లెక్కల్లో మమ్మల్ని ఉంచినందుకు వందనాలు తండ్రి. నీ రెక్కల చాటున భద్రపరిచిన తండ్రి అయ్యా తండ్రి, మమ్మల్ని ప్రతి ఒక్కరిని నువ్వు బ్రతికిస్తున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు తండ్రి. ముందుగా నన్ను క్షమించు దేవుడా, ప్రతి విషయంలో తెలు నా తండ్రి నన్ను క్షమించు దేవుడా, నీకు వందనాలు తండ్రి. స్తోత్రం నాయన. అయ్యా పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు తండ్రి. గొప్ప దేవా నీకు వందనాలు. నా ఇంటికి నాలోకి ప్రతి ఒక్కరి గృహాలను దర్శించే దేవుడా నీకు వందనాలు తండ్రి. స్తోత్రం నాయన. ప్రతి ఒక్క సమస్యను విడుదల దయచేయండి అయ్యా, నీకు వందనాలు తండ్రి.
దయచేయి ప్రభువా.
స్తోత్రం నాయన. రోగులను ముట్టి స్వస్థపరచండి.
అవును, స్వస్థపరచు నాయనా.
ఏ జబ్బులతో కృంగిపోతున్నారో నా ప్రభు వారిని తట్టి ముట్టండి నా తండ్రి.
అవును తండ్రి,
స్తోత్రం నాయన.
స్తోత్రం.
ఈ రాత్రికాల సమయంలో నా తండ్రి అయ్యా నీకు వందనాలు తండ్రి. మంచంలో నా తండ్రి లేవకుండా ఉన్నవారిని ముట్టి స్వస్థపరచండి. వారి పడక చుట్టూని దేవతలు దేవదూతలను ఉంచండి తండ్రి.
అవును
స్తోత్రము నాయన. ఎలాంటి మాంత్రిక శక్తులు, దురాత్మలు, దుష్టులు నా తండ్రి పని చేయకుండా నా తండ్రి యేసుక్రీస్తు నామంలో నేను బంధిస్తున్నాను తండ్రి.
అవును తండ్రి. ఆమేన్.
స్తోత్రము నాయన. పరిశుద్ధాత్ముడా నీ కొందనాలు తండ్రి. యోగ్యత లేనిదానను అయినా నువ్వు చేర్చుకున్న విధానాన్ని బట్టి నీ కొందనాలు తండ్రి.
అవును, వందనాలు ప్రభువా, స్తోత్రం.
స్తోత్రము నాయన. అయ్యా నువ్వే పిలువకపోతే నా ప్రభువా, అయ్యా నాకున్న సమస్యలను బట్టి నేనేమైపోయేదానను తండ్రి.
అవును తండ్రి, అవును యేసయ్యా, స్తోత్రం.
స్తోత్రము నాయన. పరిశుద్ధాత్ముడా నీ కొందనాలు.
అవును దేవా, అవును డాడీ యేసయ్యా, అవును ప్రభువా,
సమస్యలు వస్తున్నాయంటే నా తండ్రి నీ యొద్ద ఉంటామనే నమ్ముచున్నాము తండ్రి. స్తోత్రము నాయన. నీకు దగ్గరగా ఉండాలనే శ్రమలకు అప్పగిస్తున్నావు తండ్రి.
స్తోత్రం.
స్తోత్రము నాయన.
అవును తండ్రి, యేసయ్యా, కావాలి.
మాకు శ్రమలు కావాలయ్యా. శ్రమలు లేకుంటే నా ప్రభువా అయ్యా తండ్రి సొంత పనులలో నా తండ్రి, సంపాదనలో నా తండ్రి మునిగిపోయి నా ప్రభువా నిన్ను ఆరాధించమో ఏమో తండ్రి స్తోత్రము నాయన. నిన్ను ధిక్కరిస్తాము కావచ్చు తండ్రి స్తోత్రము నాయన. అయ్యా సమస్యలు ఉంటేనే నా తండ్రి మా హృదయాలలో యేసుక్రీస్తు అనే మాట అనుక్షణము పలుకుతున్నాము తండ్రి స్తోత్రము నాయన.
అవును తండ్రి.
యేసయ్యా నీ కొందనాలు తండ్రి స్తోత్రము నాయన.
వందనాలు డాడీ.
ప్రతి ఒక్క బిడ్డను పవిత్రపరచండి నా తండ్రి, నీ రక్తంతో కొనండి దేవుడా.
అవునయ్యా.
యేసయ్యా నీ కొందనాలు తండ్రి స్తోత్రము నాయన.
స్తోత్రం, వందనాలు, వందనాలు.
అయ్యా సిలువ పైన నా తండ్రి నువ్వు చిందించిన రక్తంతో నా తండ్రి అయ్యా తండ్రి ప్రతి ఒక్క బిడ్డను కొన్నావు తండ్రి స్తోత్రము నాయన.
అవును ప్రభువా. అవును తండ్రి.
పరిశుద్ధాత్ముడా నీ కొందనాలు తండ్రి స్తోత్రము నాయన.
స్తోత్రం, స్తోత్రం ప్రభువా.
గర్విష్ఠులను మార్చండి నా తండ్రి, అయ్యా తిరుగుబోతులను మార్చండి నా ప్రభువా, త్రాగే వారిని మార్చండి తండ్రి.
తండ్రి, మార్చండి ప్రభువా, మార్చండి యేసయ్యా, మార్చండి తండ్రి.
అయ్యా కుటుంబాలలో నా తండ్రి కలహాలు పుట్టిస్తున్న తాగుబోతు జీవితాలను అయ్యా తండ్రి నీ నామంలో బంధిస్తున్నాను తండ్రి స్తోత్రము నాయన.
అవును. ఆమేన్.
పరిశుద్ధాత్ముడా నీ కొందనాలు తండ్రి.
వందనాలు ప్రభువా.
అయ్యా చిన్నారి బిడ్డలు మొదలుకొని నా తండ్రి అయ్యా తండ్రి స్తోత్రము నాయన, యవ్వనస్తుల నుండి నా తండ్రి అయ్యా వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు నా తండ్రి ఎంతో మంది ఉన్నారు అయ్యా.
అవును అవును తండ్రి. యేసయ్యా. అవును తండ్రి.
అనాథలుగా నా ప్రభువ కూడు పెట్టేవారు లేక నా ప్రభువ అయ్యా తండ్రి అయ్యా నీ కొందనాలు తండ్రి ఇంటిలో చోటు ఇయ్యకుండా నా తండ్రి ఎంతమంది అయితే ఉంటున్నారో నా ప్రభువ, అట్టి వారికి నా తండ్రి నీ సన్నిధానమును దయచేయండి నా తండ్రి.
తండ్రి. అవును వందనాలు. అవును యేసయ్యా. అవును. దయచేయి ప్రభువా.
అయ్యా నీ కొందనాలు తండ్రి స్తోత్రము నాయన.
వందనాలు తండ్రి.
ఏ మందిరానికి వెళ్ళినా నా ప్రభువ అయ్యా దైవజనులు నా తండ్రి అనాథలను ఆదుకునే రీతిగా ఉన్నారయ్యా నీ కొందనాలు తండ్రి స్తోత్రము నాయన.
అవును అవును డాడీ. స్తోత్రం.
అట్టి వారిని నడిపించండి నా తండ్రి యేసయ్యా నీ కొందనాలు తండ్రి స్తోత్రము నాయన.
నడిపించండి దేవా. వందనాలు యేసయ్యా, యేసయ్యా.
ఏ బిడ్డలైతే ఏ కష్టాల్లో ఉన్నారో నా తండ్రి, ఏ సమస్యలతో ఉన్నారో నా ప్రభువా అయ్యా అట్టి వారితో ఈ రాత్రికాల సమయంలో మాట్లాడండి నా తండ్రి.
అవును తండ్రి. అవును మాట్లాడే.
అయ్యా మేము చెప్పితే వ్యర్థము నా ప్రభువా, నీకే కష్టాలు వస్తున్నాయి మాకేం చెప్తున్నావు అంటున్నారు నా ప్రభువా తండ్రి.
అవును ప్రభువా. అవును ప్రభువా. యేసయ్యా, యేసయ్యా.
యేసయ్యా అది మాకు తెలుసయ్యా.
అవును.
ఏ కష్టం వచ్చినా నా తండ్రి అధికారుల సైతమును అయ్యా మార్చగల శక్తిమంతుడా నీకు వందనాలు తండ్రి స్తోత్రము నాయన.
ఆమేన్ దేవా. స్తోత్రం.
అయ్యా మేము భయపడతాము నా ప్రభు, మనుషులమయ్యా.
అవును అవును
అయ్యా మాలో భయము పుట్టుతుంది నా తండ్రి స్తోత్రము నాయన.
అవును ప్రభువా.
క్షణంలో మార్పులు చేసే దేవుడా నీ కొందనాలు తండ్రి.
వందనాలు తండ్రి.
అది మాకు తెలుసు నాయన, అనుభవించిన వాళ్ళం మా తండ్రి స్తోత్రము నాయన.
అవును అవును డాడీ.
యేసయ్యా నీ కొందనాలు తండ్రి స్తోత్రము నాయన.
వందనాలు ప్రభువా.
అయ్యా నిజమైన దేవుడా నీ కొందనాలు, సజీవుడా నీ కొందనాలు తండ్రి.
వందనాలు, వందనాలు.
అయ్యా అనుక్షణం ప్రతి క్షణం నా తండ్రి సంచారం చేసే దేవుడా నీ కొందనాలు.
అవును యేసయ్యా.
నువ్వు ఒక దగ్గర స్థిరముగా ఉండవు నా ప్రభువా, నువ్వు కునుకవు నిద్రపోవు తండ్రి.
స్తోత్రం. అవును అవును
ఏ బిడ్డ ఎలాగున్నదా అని నా తండ్రి తేరి చూసే దేవుడవు నా తండ్రి స్తోత్రము నాయన.
అవును డాడీ. స్తోత్రం.
పరిశుద్ధాత్ముడా నీ కొందనాలు తండ్రి.
వందనాలు.
అయ్యా కన్నీళ్లు తుడిచే దేవుడా నీ కొందనాలు, ఆదరించే తండ్రి నీ కొందనాలు.
అవును. స్తోత్రం.
అయ్యా నువ్వు భుజము తట్టి అయ్యా నడిపే దేవుడవు నా తండ్రి స్తోత్రము నాయన.
అవును డాడీ. స్తోత్రం.
అయ్యా తండ్రి ఎన్నో విధాలుగా నా తండ్రి నష్టపోయారు నా ప్రభువా, అయ్యా కష్టాల పాలయ్యారు నా తండ్రి, అయినా వెన్ను తిరిగి వెళ్ళారు నా తండ్రి.
అవునయ్యా. అవును యేసయ్యా. అవును తండ్రి.
అట్టి వారితో నా తండ్రి ఈ రాత్రికాల సమయంలో మాట్లాడమని అడుగుతున్నాను తండ్రి.
యేసయ్యా. మాట్లాడు
అయ్యా నీ కొందనాలు తండ్రి, స్తోత్రము నాయన. నువ్వు తండ్రివి గనక నా తండ్రి నీ ఎదుట నా తండ్రి అయ్యా తండ్రి స్తోత్రము నాయన అడుగుచున్నాము తండ్రి, స్తోత్రము నాయన. ఈ లోకంలో తల్లిదండ్రులు నా ప్రభువా ఒకటిస్తే ఒకటి ఇవ్వలేరు నా తండ్రి, కానీ నా ప్రభువా అయ్యా తండ్రి సమస్తమునిచ్చే దేవుడవు నా తండ్రి. అయ్యా మేము బ్రతికున్నామంటే నీ కృప చొప్పునే నా తండ్రి, అదే గొప్ప సాక్ష్యము దేవుడా నీ కొందనాలు. అయ్యా వందలొద్దు, వేలొద్దు, లక్షలొద్దు, కోట్లొద్దు నా ప్రభువా, నీ పరిశుద్ధమైన పవిత్రమైన పాదాలుంటే చాలు తండ్రి, స్తోత్రము నాయన. అయ్యా ప్రతి గుమ్మం తట్టి నా తండ్రి ప్రతి ఇంటిలోకి వెళ్ళమని అడుగుతున్నాను తండ్రి, స్తోత్రము నాయన. యేసయ్యా నీ కొందనాలు తండ్రి. ప్రతి బిడ్డతో మాట్లాడు, వారి సమస్యలు ఏంటో తెలుసుకో నా ప్రభువా, నీ కొందనాలు తండ్రి. నువ్వు తెలుసుకోవాలయ్యా, నీ కొందనాలు నువ్వు తెలుసుకుంటావు దేవుడా. అయ్యా అన్యజనులను కూడా నువ్వే బ్రతికిస్తున్నావు, అది ఎరుగరు తండ్రి. వారు తెలియకనే నా తండ్రి ఏదో విధముగా మాట్లాడుతారు నా ప్రభువా. అయినా నా తండ్రి స్తోత్రము నాయన, ఏ నోళ్లతోటైతే నువ్వు దేవుడవు కాదని నా తండ్రి అయ్యా తండ్రి అనరాని మాటలు పలుకుచు నా తండ్రి అయ్యా హేళన చేసి నా తండ్రి కించపరిచారు నా ప్రభు. అదే నోళ్ళు యేసు క్రీస్తు అని పలికారు తండ్రి, స్తోత్రం నాయన. పరిశుద్ధాత్ముడాని కొందనాలు. మాకు ఎంత ఆనందమయ్యా, ఎంత సంతోషము దేవుడా నీ కొందనాలు. ఆ మాట వినాలని నా ప్రభువా అయ్యా నీకు మొరపెట్టుకుంటున్నాము తండ్రి, స్తోత్రము నాయన. అయ్యా గర్విష్ఠుల యొక్క గర్వం ననుచు తండ్రి, స్తోత్రం నాయన. తెలియకుండానే గర్వం వస్తుంది నా ప్రభువా, వారికి తెలియకుండానే అహంకారం వస్తున్నది నా అయ్యా తండ్రి. అట్టి అహంకారులను మార్చు తండ్రి, స్తోత్రము నాయన. అయ్యా నీ కొందనాలు తండ్రి, స్తోత్రము నాయన. పరిశుద్ధాత్ముడా నీ కొందనాలు. ఏ వార్తలు చూసినా నా ప్రభువా అయ్యా తండ్రి అనరాని మాటలు అంటున్నారు నా తండ్రి. యేసయ్యా కొందనాలు తండ్రి. అదే నోళ్లను మీరు ముట్టండి నా ప్రభువా, అదే నోళ్లతో నా తండ్రి పవిత్రుడు యేసయ్య అని పలకాలి తండ్రి. యేసయ్యా నీ కొందనాలు తండ్రి, స్తోత్రము నాయన. అయ్యా పరిశుద్ధాత్ముడా నీ కొందనాలు తండ్రి. ప్రతి ఒక్క ప్రతి వీధిలో, ప్రతి గృహంలో, ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో రాయా తండ్రి, రాష్ట్రాల్లో నా తండ్రి, దేశంలో, ప్రపంచం చూసిన క్రీస్తు బిడ్డలే ఉండాలి నా ప్రభువా. అయ్యా తండ్రి నీకు తెలుసయ్యా, ఏ దేవుళ్ళ అయ్యా వారి ప్రతి నాలుకని అయ్యా తండ్రి నీ నామైన తండ్రి అయ్యా తండ్రి పొగడాలి తండ్రి, స్తోత్రము నాయన. వారిలో ఉండి మీరు మాట్లాడండి తండ్రి. ఏ బిడ్డ అయితే రోగముతో నా తండ్రి నొప్పులతో ఉంటారో నా ప్రభువా అయ్యా వారి హస్తంలో మీరు హస్తం ఉంచి నా తండ్రి వారిని తాకిన తండ్రి నీ స్వస్థత దయచేసి వారు బాగుపడట కట్టి కృపను దయచేసి యేసయ్యా నీ కొందనాలు తండ్రి, స్తోత్రం నాయన. ఎవరైతే నా తండ్రి అయ్యా తండ్రి మోకరించిన నా తండ్రి అయ్యా ప్రతి మోకాలు నా ప్రభువా నీ సన్నిధిలో మోకరిల్లును గాక. యేసయ్యా నీ నామముని హెచ్చించు.